Good afternoon my dear founders. అదేవిధంగా ప్యానలిస్ట్లో ఉన్న లీడర్లకి, వాట్సాప్ గ్రూప్ మెంబర్లకి, ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరికీ, ప్రతి సింగిల్ ఫౌండర్స్, టీం ఉన్న ఫౌండర్స్కి, మొత్తం ప్రపంచం వ్యాప్తంగా ఎవరున్నా సరే అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు my dear founders. అయితే నిన్న నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టడం వల్ల కొంచెం ఇంత వీడియోస్ చేసి ఇంత మనం ప్రతి ఫౌండర్కి తెలియచేయడం కొంతమందికి నచ్చలేదు. దాన్ని బట్టి నేను సీరియస్గా కొంచెం వీడియో అనేది చేయడం అయితే జరిగింది my dear founders. మీకు ఏమైనా మిస్టేక్ ఉంటే నన్ను క్షమించండి. ఇంకోసారి రెండోసారి మీరు ఇంకోసారి నేను ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళని నేను మ్యాక్సిమం ఇంకా పట్టించుకోను, రిప్లై అనేది కూడా ఇవ్వను బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకి. ఓకేనా? మనం వీడియో టాపిక్లోకి వెళ్దాం. ఒక ఫౌండర్ నిన్న లైవ్లో నా ఎదురుగా ఉండి ఒక క్వశ్చన్ అనేది చేయడం జరిగింది. ఆ క్వశ్చన్ని ప్రతి సింగిల్ ఫౌండర్కి చాలా హెల్ప్ అనేది జరుగుతుంది. అది కూడా మనకి ఈ 360 వెబినార్లో కూడా మనకి చిన్న అప్డేట్ అనేది రావడం జరిగింది. అది చాలా ఒక గొప్ప విషయం అనేది మనం చెప్పవచ్చు my dear founders. ముందు మనం సింగిల్ ఫౌండర్స్, అదేవిధంగా ఆ ఫౌండర్ అడిగిన క్వశ్చన్, అదేవిధంగా చాలామంది సీఈఓ యాష్ ముఫారే మన గురించి చాలా ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. 360 వెబినార్లో ప్రతి సింగిల్ ఫౌండర్ కూడా తెలియాల్సిన విషయం ఏంటంటే అది ఉన్న క్లారిటీగా మనం చెప్పడం అయితే జరుగుతుంది. మీరు వేరేగా ఊహించుకొని నేను చెప్పేది తప్ప అని ఊహించుకోవడం అయితే కరెక్ట్ కాదు. నేను చెప్పేది కూడా ఒక యాంగిల్లో మీరు ఆలోచించండి. సీఈఓ ముఫారే, ఒక సీఈఓ అనేది ఎలా ఆలోచిస్తాడో సేమ్ అదేవిధంగా మనం కూడా ఆలోచించవలసి ఉంటుంది. అర్థమైందా my dear founders? ఓకేనా? మన ఫౌండర్ మన లైవ్గా అడిగింది ఒకే ఒక్క డౌట్, అది మాత్రం నిన్న 360 వెబినార్లో మనకి క్లియర్ అవ్వడం అయితే జరిగింది. అది ఇప్పుడు నవంబర్ డిసెంబర్ నెలలో, జనవరి నెలలో ప్యాకేజీ ఓ కనెక్ట్ యాక్టివేట్ అనేది చేసుకున్నారు. కాకపోతే చాలామందికి ఈ కార్డు పేమెంట్ విషయంలో కానీ, క్రిప్టో కరెన్సీ వల్ల కానీ, లేదా డబ్బులు లేకుండా కొన్ని ఆర్థిక ఇబ్బందులు కలిగిన ప్రతి ఒక్కరు, అంటే చాలామంది ప్యాకేజెస్ అనేది తీసుకోలేకపోయారు. అలా తీసుకోలేని వాళ్ళకి వాళ్ళ వ్యాలెట్లో 107 క్రెడిట్స్ అయితే ఉంటాయి. ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకుని 107 క్రెడిట్స్ ఉంటాయి. అయితే ఈ 107 క్రెడిట్స్ ప్యాకేజీ బై చేయలేని సింగిల్ ఫౌండర్స్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు. అదేవిధంగా ప్యాకేజీ కొనుగోలు చేసిన వాళ్ళకి ఫస్ట్ సేల్ అనేది వాళ్ళకి పూర్తయింది 100%. అదేవిధంగా వాళ్ళకి క్రెడిట్స్ అనేవి విత్డ్రాల్ అనేది పెట్టుకున్నారు. అదే విషయం నిన్న 360లో కూడా జరిగింది. బాకీ ఉన్న బ్యాలెన్స్ని క్లియర్ చేయకుండా అమ్మకాల కోసం ఎక్కువ డబ్బు తీసుకోకూడదనే ఒక సూత్రం అయితే కంపెనీకి ఉంది. అదేవిధంగా చివరికి కంపెనీ చేసిన ప్రాసెస్ మన సొంత సేంద్రియ పరిష్కారాన్ని కలిగి ఉంటామని చెప్పడం అయితే జరిగింది. ఓకేనా మేడం ఫౌండర్స్? అంటే బ్యాలెన్స్ అనేది ఎవరైతే ఇంత మొత్తంలో విత్డ్రాల్స్ పెట్టుకున్నారో అవి కొంచెం క్యాన్సిల్ చేయడం కోసం అయితే ఒక మంచి నిర్ణయం అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. అంటే క్యాన్సిల్ కాకుండా ఆ ఒక్క వ్యాలెట్లో ఉన్న మనీ కేవలం ప్యాకేజెస్కి బై చేసుకున్న తర్వాత మిగిలిన అమౌంట్ అనేది మనం విత్డ్రాల్ చేసుకునే అవకాశం అయితే కల్పిస్తారని 360 వెబినార్లో చెప్పడం అయితే జరిగింది. నిన్న గురువారం మధ్యాహ్నం జరిగింది అన్నమాట ఈ 360 వెబినారు. అయితే ఇదే భాగంగానే మన ఫౌండర్ అడిగిన ప్రశ్న రెండో పాయింట్ ఏంటంటే, అది ఈ 107 క్రెడిట్స్ వల్ల మనం ప్యాకేజీస్ని బై చేస్తాం కదా, మరి ఇలాంటప్పుడు నాకు ఇంకా చేతిలో నుంచి డబ్బులు అయితే పడవు కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది అనే ఒక క్వశ్చన్ అయితే ఆయన చెప్పారు. కాకపోతే అది నేను నిజం 100% మన 107 క్రెడిట్స్ ఉపయోగించి మనకి కంపెనీ మ్యాక్సిమం కొత్తగా ఇప్పుడు ఓ కనెక్ట్ ధర $100 ప్యాకేజీ ఉన్నట్టయితే ఖచ్చితంగా మనం ఆ 107 క్రెడిట్స్లో 100 క్రెడిట్స్ని ఉపయోగించి ప్యాకేజీ యాక్టివేట్ చేస్తే మీకు ఫస్ట్ సేల్ అనేది పూర్తవడం అయితే జరుగుతుంది. ఇదే పాయింట్ని 360 వెబినార్లో కూడా చెప్పడం అయితే జరిగింది. 10,000 మంది యాక్సెస్ కోసం ఓ కనెక్ట్ ధర $100 విలువైనదని అందరూ అంగీకరించండి అని చెప్పడం అయితే జరిగింది. ఈ 10,000 కెపాసిటీతో ఉన్న ఓ కనెక్ట్ 1 మిలియన్ కస్టమర్లు ఒక నెలకి $100 is equal to billion dollars into 10 నెలలు is equal to $1 billions చెల్లిస్తే అది ఎలా ఉంటుందో మనల్ని ఒక సింపుల్ కౌంటింగ్ చేసుకోమని అయితే చెప్పడం అయితే జరిగింది my dear founders. అంటే మీరు ఓ కనెక్ట్ ప్యాకేజీ తీసుకున్న తర్వాత ఈ $100 పెట్టి మీకు దగ్గరలో అంటే మీ డౌన్ లైన్లో ఎవరైనా కస్టమర్స్ వచ్చినట్టయితే వాళ్ళు ఫస్ట్ సేల్ అనేది పూర్తవుతుంది. దాని తర్వాత మనకి కమిషన్స్ అనేవి రావడం అయితే జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి సింగిల్ ఫౌండర్స్ కూడా మనం ఆలోచించాం. అదేవిధంగా మంచి అప్డేట్స్ చెప్తూనే వచ్చాం. ఉన్న విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ నెల 18వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు మనకి మంచి అప్డేట్స్, నాకు తెలిసి ఓ కనెక్ట్ ప్యాకేజీ కొత్త ప్యాకేజీలు $100 పెట్టినట్టయితే మనకి ఫౌండర్షిప్లో ఫస్ట్ సేల్ అనేది పూర్తవుతుంది. అదేవిధంగా ఓ కనెక్ట్ కూడా పూర్తవుతుంది. దాన్ని బట్టి మనకి కస్టమర్స్ వస్తారా లేదా కమిషన్స్ ఎలా వస్తాయి అన్నది 100% మనకి క్లారిటీ అనేది వస్తుంది my dear founders. ఇదే విధంగా ఇంకో వ్యక్తి కూడా ఒక క్వశ్చన్ అనేది చేయడం జరిగింది. మాకు ఫస్ట్ సేల్ అనేది నా డౌన్లైన్లో 10 మంది ఫౌండర్స్ జాయిన్ అయ్యారు అంటే ఒక టీమ్ లీడర్ అడిగారన్నమాట. ఇప్పుడు ఫస్ట్ సేల్ అనేది ప్రతి ఫౌండర్స్ నుంచి ఫస్ట్ సేల్ అనేది కన్ఫామ్గా వస్తుంది, కంపెనీ అనేది ఇస్తుంది. ఇప్పుడు మీ డౌన్లైన్లో ఫస్ట్ వ్యక్తి ఫస్ట్ సేల్ మీకే వస్తుంది, రెండో వ్యక్తి ఫస్ట్ సేల్ మీకే వస్తుంది, మూడో వ్యక్తి ఫస్ట్ సేల్ మీకే వస్తుంది. అంటే ఎవరైనా సరే ఫస్ట్ కస్టమర్స్గా జాయిన్ అయిన ఫౌండర్స్ ఫస్ట్ సేల్ మాత్రమే 100% మీకు వస్తుంది. కానీ రెండవసారి ప్యాకేజీ తీసుకుంటే ఆ ఫస్ట్ సేల్ అనేది రాదు. మ్యాక్సిమం 35% మాత్రమే మనకి ప్యాకేజీస్లో బోనస్ కానీ కమిషన్ కానీ మన కంపెనీ అనేది మనకి ఇస్తుంది. ఇదే విధంగా మనకి automatic artificial intelligence machine learning targeting traffic మనకి రాబోతుంది. అదేవిధంగా డబ్బులు, కమిషన్స్, మరి అదేవిధంగా బోనస్లను సంపాదించడం ఈ ఆటోమేటిక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ప్రథమ లక్ష్యం అని మనం చెప్పవచ్చు. అదేవిధంగా మనకి కంపెనీ నుంచి చాలా మంచి మంచి అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగింది. వాటి గురించి మనం చెప్పుకోవడానికి చాలా విషయాలు అయితే ఉన్నాయి. ఈ శ్రీరామనవమి సందర్భంగా ప్రతి ఫౌండర్ ఒక హ్యాపీగా తన ఐడిని చాలా సీక్రెట్గా ఉంచుకొని ప్రతి ఫౌండర్ కూడా ఒక విజయంగా ఉండాలని, వాళ్ళ ఆయు ఆరోగ్యాలతో సంతోషాలతో ఉండాలన్నదే ఈ జీరో ఫౌండర్ ఒక కోరిక. అదేవిధంగా ప్రతి ఫౌండర్ కూడా ఖచ్చితంగా మనం క్రెడిట్స్ తీసుకోవాలి, బోనస్ తీసుకోవాలి, అన్నీ తీసుకోవాలి. ఎందుకంటే మనం ఈరోజు ఉన్నది ఒక మల్టిపుల్ జెయింట్ కంపెనీ. మల్టిపుల్స్ అంటే అన్ని రకాల ప్రొడక్ట్స్ మన కంపెనీలో ఉన్నాయి కాబట్టి మనకి మల్టిపుల్ జెయింట్ కంపెనీ అన్నమాట మనది. అన్ని రకాల రకాల వ్యక్తులకు ఇందులో వ్యాపార బిజినెస్ చేయడానికి మంచి అవకాశాలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఓకేనా my dear founders, ఏమైనా డౌట్స్ ఉంటే కొంచెం కామెంట్ అనేది పెట్టండి, తిడుతూ పెట్టండి పర్వాలేదు, కానీ మరీ అంతలా తిట్టి అంతలా భయపెట్టి మీరు నన్ను కొన్ని డిసప్పాయింట్ అనేది చేయవద్దు. ఒకవేళ మీరు నిజంగా నన్ను భయపెడుతూ చేస్తే నేను మీ యొక్క కామెంట్ పెట్టిన వాటిని బ్లాక్ చేయడం అయితే జరుగుతుంది. అయితే నేను మీరు భయపెట్టారనో లేదంటే తిట్టారనో నేను ఎప్పుడు బాధపడను. కాకపోతే తెలియకుండా, మీకు తెలియకుండా మీరే కొంచెం ఓవర్గా తెలియని అప్డేట్స్ వల్ల మీరు కొంచెం రియాక్ట్ అయ్యారని నాకు తెలుసు my dear founders. మీరు ఉన్న విషయాన్ని తెలుసుకోండి, ఖచ్చితమైన విషయాన్ని తెలుసుకోండి. మనకి ఏది కరెక్టో, ఏది కరెక్ట్గా ఉందో, ఈ రోజుకి ఏది పర్ఫెక్ట్గా ఉందో దాన్ని మాత్రం మనం నమ్మవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు ఉన్నది రేపు ఉండదు, రేపు వచ్చేది ఇలా రాదు. అదేవిధంగా ప్రతి ఫౌండర్స్ కూడా ఖచ్చితంగా ఉన్న అప్డేట్స్ని తెలుసుకోండి క్లారిటీతో. అదేవిధంగా మీ యొక్క ప్రొఫైల్ని చెక్ చేయండి, విజిట్ చేయండి. మనకి ఈ ట్రాఫిక్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది, అది మన డౌన్లైన్లో మనకి కలుస్తుంది. ఓకేనా మేడం ఫౌండర్స్, ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టండి. అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు my dear founders. అందరికీ నమస్తే.